అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఐదేళ్లు పార్టీ కోసం పోరాడాను, పక్కాగా గెలిచేదాకా తెచ్చాను. కానీ లాస్ట్ మినిట్లో సీటు వేరే వాళ్ళు తన్నుకుపోయారు. ఇప్పుడు నా సంగతేంటి, నా గతేంటి అని తీవ్ర ఆవేదనలో ఉన్నారట టీడీపీ లీడర్. ఓవైపు తాను త్యాగం చేసిన సీట్లో గెలిచిన నాయకుడు అనుభవించు రాజా అంటుంటే తాను మాత్రం కేడర్ను కూడా నిలుపుకోలేని స్థితిలో ఉన్నానంటున్న ఆ టీడీపీ లీడర్ ఎవరు, ఏంటాయన బాధ?
ఉమ్మడి కడప జిల్లాలో కీలక నియోజకవర్గం జమ్మలమడుగు. ఏపీ పాలిటిక్స్ లో ఇది ఎప్పుడూ ప్రత్యేకమే. ఫ్యాక్షన్ రాజకీయాలకు పేటెంట్. పార్టీ ఏదైనా సరే కార్యకర్తలు ప్రాణాలకు తెగిస్తారని చెప్పుకుంటారు. తమ నేత కోసం ఎంతకైనా వెళ్తారు. అదే సమయంలో నాయకులు కూడా కార్యకర్తల కోసం అదే స్థాయిలో నిలబడతారు. అందుకే ఈ నియోజకవర్గం ఒకప్పుడు ఫ్యాక్షన్ మర్డర్స్ కు అడ్డా అని పేరు పడింది. కానీ 2014లో వైసీపీ తరపున గెలిచిన ఆదినారాయణ రెడ్డి టీడీపీలో చేరి మంత్రయ్యాక జమ్మలమడుగు రాజకీయం మారింది. అప్పటి వరకు బద్ధశత్రువులైన ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి ఒకే వేదికపైకి రావడం అప్పట్లో సంచలనం. ఇద్దరి మధ్య సయోధ్య కోసం chandrababu నానా తంటాలు పడ్డట్టు చెప్పుకుంటారు. అయితే 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత ఆదినారాయణ రెడ్డి బీజేపీ గూటికి చేరితే రామసుబ్బారెడ్డి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఉన్నట్టుండి కీలక నేతలు పార్టీకి దూరమైన స్థితిలో టీడీపీ పగ్గాలు చేపట్టారు దేవగుడి భూపేష్ రెడ్డి. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వంపై పోరాటం చేశారాయన. ఇక అసెంబ్లీ ఎన్నికల టైం వచ్చేసరికి భూపేష్ రెడ్డికే టీడీపీ టికెట్ అని అనుకున్నారు అంతా. కానీ కూటమి కలయిక భూపేష్ సీటు కిందకి నీళ్లు తెచ్చిందట. పొత్తులో భాగంగా జమ్మలమడుగు సీటు బీజేపీ కోటాలోకి వెళ్లింది. ఆ పార్టీ తరపున భూపేష్ కి బాబాయ్ కూడా అయిన ఆదినారాయణ పోటీ చేసి గెలిచారు. ఇక తప్పని పరిస్థితుల్లో అబ్బాయి భూపేష్ రెడ్డి కడప ఎంపీ సీట్లో పోటీ చేయాల్సొచ్చింది. ఒక రకంగా ఆయన్ని బలిపశువును చేశారన్న చర్చ సైతం జరిగింది అప్పట్లో. అయినా భూపేష్ ఎంపీగా పోటీ చేసి వైఎస్ అవినాష్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చారు. అయితే తాను అంత చేసినా ఎన్నికల తర్వాత ఎలాంటి పదవి రాకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్నారట భూపేష్. కష్టకాలంలో పార్టీ కోసం నిలబడిన తనకు న్యాయం జరగలేదని, అదే సమయంలో నా అవకాశాన్ని తన్నుకుపోయిన బాబాయ్ ఆది మాత్రం ప్రభుత్వ విప్గా ఫుల్ జోష్లో ఖుషీగా ఉన్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. బాబాయికి పదవి దక్కిందని ఆనందించాలో, నాకు రాలేదని ఏడ్వాలో కూడా అర్థం కాని గందరగోళంలో ఉన్నానంటూ భూపేష్ రెడ్డి సన్నిహితుల దగ్గర వాపోతున్నట్టు సమాచారం. క్యాడర్ సైతం ఆదినారాయణ రెడ్డి చుట్టూ చేరడంతో తన ప్రాధాన్యత తగ్గుతోందన్న బాధ కూడా భూపేష్ ను వెంటాడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఏపీలో ఇప్పటికీ 3 విడతల్లో నామినేటెడ్ పదవుల పందేరం జరగ్గా అసలెక్కడా భూపేష్ ఊసేలేదు. కనీసం 4వ జాబితాలో అయినా ప్రాధాన్యం ఉంటుందో లేదో తెలియదు. పార్టీ కోసం కష్టపడ్డ నాయకులకు పదవుల్లో న్యాయం చేస్తామని సీఎం ప్రకటించిన క్రమంలో నామినేటెడ్ పదవిపై గంపెడు ఆశలు పెట్టుకున్నారట భూపేష్ రెడ్డి. ఈ విషయంలో ఆలస్యమయ్యే కొద్దీ బాబాయ్ అబ్బాయి మధ్య మనస్పర్ధలు వస్తున్నట్టు తెలుస్తోంది. ఆ మధ్య మద్యం షాపుల ఏర్పాటులో జరిగిన వివాదాన్ని ఈ కోణంలోనే చూడాలంటున్నారు పరిశీలకులు. కొండాపురం మండలంలో బీజేపీ టీడీపీ వర్గాలు పరస్పరం దాడి చేసుకునేదాకా వెళ్లింది వ్యవహారం. ప్రతిపక్ష వైసీపీతో పోరాడాల్సిన పని లేకుండా జమ్మలమడుగులో తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలే కొట్టుకుంటున్నారట.
అదే సమయంలో బాబాయ్ అబ్బాయి మధ్య కూడా బంధాలేంటి, బంధువులేంటి, ఇది రాజకీయం, అవకాశవాదం అన్నట్టుగా మారుతోందని అంటున్నారు. జమ్మలమడుగు వివాదాన్ని కూటమి పెద్దలు ఎలా సెట్ చేస్తారోనని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.